Welcome అని చెప్పి నీ కప్పి చూపాను అయితే ఆ విధంగా welcome అని చెప్పి ఆయన కండువా కప్పి లోపల తీసుకుపోయి మంచిగా భోజనం పెట్టి మళ్ళీ తెలంగాణ భవన్కి తీసుకుపోయి మీ అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టి బ్యాక్ టు బీఆర్ఎస్ అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి లోపల
అందరికీ నమస్తనుల్లా. Welcome to our channel, this is Rekha. Right, Padi Koushik Reddy ఇంటి దగ్గర ఉన్నాం. దాదాపు మొన్నటి నుంచి పిఏసీ పదవి లొల్లి నడుస్తా ఉన్నది. తెలంగాణలో రాజకీయం మొత్తము హీటెక్కింది ఆ పిఏసీ పదవి లొల్లి గురించి. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న నాయకుడికి పిఏసీ పదవి అది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి సభా సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తా ఉన్నది. రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి రాజ్యాంగాన్ని కాలరాసుకుంటా అది ఏదైతే arekapudi gandhi BRS party నుంచి congress పార్టీ కండువా కప్పుకున్న అరికపూడి గాంధీకి ఎట్లిస్తారు పిఏసీ పదవి అని చెప్పేసి మొన్నటి నుంచి రాజకీయంగా చర్చ నడుస్తా ఉన్నది, ఒక రచ్చ కొనసాగుతా ఉన్నది. దాని నేపథ్యంలో Padi Kaushik Reddy B R S M L A Padi Kaushik Reddy స్పందించి ఆ దానికంటే ముందుగాల arekapudi gandhi ఏమన్నారు, నేను నాకు ఇచ్చిండ్రు, నేను దా ఆ పదవిని గౌరవిస్తా, స్పీకర్కు ధన్యవాదాలు చెప్తున్నా, అట్లా ఇట్లా మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆయన Congress పార్టీలో ఉన్నారా మీరు BRS పార్టీలో ఉన్నారా అని అంటే నేను congress party కండువా కప్పుకోలేదని చెప్పేసి arekapudi gandhi మాట్లాడిండ్రు.
ఈడ గొడవ పడేదనే సబ్జెక్ట్ కాదు, కొట్టుకోవడం సబ్జెక్ట్ కాదు. That is not democracy. Democracy please answer, which party are you in? మీరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనా congress పార్టీ ఎమ్మెల్యేనా? చక్కగా జవాబు చెప్పుర్రి. మీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే అసలు పంచాయతీ లేదు కదా భయ్.
ఒక క్లారిటీ ఇవ్వండి, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా congress పార్టీలో ఉన్నారా, ఏ పార్టీ మీది అని చెప్పేసి padi koushik reddy సవాల్ ఇసిరిండ్రు.
నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? congress కండువా కప్పుకొని congress పార్టీలో చేరి నేను congress పార్టీలో చేరలే అని చెప్తే ఏమైనా అర్థం పర్థం ఉందా?
ఆ సవాల్కు ధీటుగా ఈరోజు పొద్దుగాల పదకొండు గంటలకి arekapudi gandhi ఇంటికి పోయి అరికపూడి గాంధీకి బీఆర్ఎస్ కండువా కప్పి కండువా కప్పిన తర్వాత బీఆర్ఎస్ తెలంగాణ భవన్లకు పోయి ప్రెస్ మీట్ ఏర్పాటు చేద్దాం, తర్వాత కేసీఆర్ దగ్గరికి పోదామని చెప్పేసి padi koushik reddy మాట్లాడిండ్రు.
దమ్ముంటే మొగల్లాగా రాజకీయం చేయాలి కదా. ఇదేం రాజకీయం భయ్, నాకు అర్థం కాదు. భయపడుతున్నావు ఎందుకు? ఇవాళ నేను నువ్వు అధికార పార్టీలోనే ఉన్నావు కదా, నేను బయలుదేరుతా అంటే పోలీసులను మోహరించి మమ్మల్ని ఎందుకు బయటికి పోనిస్తలేవు? ఎందుకు పోనిస్తలేవు? సరే నువ్వే వస్తా అంటున్నావు కదా, welcome, I'm waiting for you.
ఇక్కడ padi koushik reddy ఇక్కడనే కనబడతా ఉన్నారు, మనకు మనం చూస్తా ఉన్నాం.
నీ నియోజకవర్గంలోనే నిల్చొని ఉన్నా, నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే నేను నివాసిస్తున్నా కూడా.
ఎందుకంటే పొద్దుగాల నుంచి ఇక్కడ padi koushik reddy ఇంటి దగ్గర పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు, కంచెలు ఏర్పాటు చేసిండ్రు బయటికి వెళ్ళకుండా.
రా దేఖలేంగే, ఆజావ్ భాయ్.
ఒకవేళ మీరు బయటికి వెళ్ళినట్లయితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీరు ఇక్కడనే ఉండాలి అని చెప్పేసి మాట్లా మాట్లాడిండ్రు అని చెప్పేసి ఇక్కడ padi koushik reddy మనకు కనబడతా ఉన్నారు. ఇక్కడ ఒక టెన్షన్ వాతావరణం ఏర్పడింది. arekapudi gandhi కూడా మాట్లాడారు, నువ్వు రాకపోతే నేను వస్తా అని చెప్పేసి ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ బయలుదేరిండ్రు. ఇప్పుడు arekapudi gandhi padi koushik reddy ఇంటికి దగ్గరికి రాబోతున్నారనే ముచ్చట అయితే వినబడతా ఉన్నది.
పదకొండు గంటలకు పోతా అన్నారు, నువ్వు వెళ్ళలేదు అన్న దాని గురించి రాంగ్.
మొత్తం మీద వస్తే స్వాగతిస్తాం, కండువా పట్టుకొని రెడీగా ఉన్నాం, మేము స్వాగతిస్తాం.
ఎందుకంటే నేను మీరు లైవ్ మీరు ఉన్న రాకేష్ గారు, మీరు పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ నేను కూడా గేట్ బయట ఉన్నా, పోలీసు పోలీసు వాళ్ళు లోపల రాని మొత్తం కంచెలేసిర్రు, పోలీసు వాళ్ళు మొత్తం నిల్చున్నారు, బయటికి పోవద్దు ఎవరు, లోపల రావద్దు ఎవరు, మీరు హౌస్ అరెస్ట్ అని అంటే నేను ఏం చేయాలి?
మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, ప్రతిపక్షంలోనే ఉన్నారు, మీరు అధికార పార్టీలో పోలేదు, congress పార్టీ కండువా కప్పుకోలేదని చెప్పేసి మీరు అన్నారు కాబట్టి మీరు వస్తే మేము స్వాగతిస్తాం, మేము రెడీగానే ఉన్నాం అని చెప్పేసి padi koushik reddy ఇంటి దగ్గర కండువా పట్టుకొని రెడీగా ఉన్నారు.
రెండోది, ఇప్పుడు ఆయన అధికార పార్టీలోనే ఉన్నాడు కదా, అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు లోపల రమ్మను.
అవి చూస్తున్నాం మనం.